శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము mithuna rasi అలాగే మిథున లగ్నం వారు జీవితంలో ఈ చెప్పబోయే పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ 5 పరిహారాలు తప్పకుండా చేయండి. తప్పకుండా mithuna rasi వారు కావచ్చు, మిథున లగ్నం వారు కావచ్చు, మీరు ఎంతవరకు అయితే ఉంటారో అంతవరకు ఈ పరిహారాలు తప్పకుండా చేస్తూ ఉండండి. ఇక సమస్యలు ఏవైతే మిగతా ఉంటాయో ఇంకా ఆ సమయాన్ని చూసుకుని చేసుకోండి తప్ప ఇవి మీ జీవితంలో తప్పకుండా చేయాల్సిన పరిహారాలు ఉండబోతున్నాయి. ఎందుకంటే నేను నిన్నటి రోజున వృషభ రాశి కూడా చేయడం జరిగింది, అంతకుముందు మేషరాశి వారు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే కొందరికి రాశి తెలుసు కానీ ఏం చేయాలో అర్థం అవ్వదు. అలాంటి వారి కోసం ఈ పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే బాగుంటుంది. అంటే పరిహారాల లోపల ప్రత్యేకంగా ఏది ఉంటుందో తెలుసుకోండి. స్తోత్రం ఉంటుంది, మంత్రం ఉంటుంది, ఫిజికల్గా చేయాల్సిన కొన్ని అభిషేకాలు కార్యక్రమాలు ఉంటాయి. అంటే మనము 3 రకాలుగా బాడీని ఉపయోగించుతున్నాము, 3 రకాలుగా తెలుసుకోండి. కాబట్టి దీని అనుసారంగా మనం కనుక పని చేసినట్లయితే బాగుంటుంది. అంటే పరిహారాలు ఒక రకంగా చేస్తే ఏమవుద్దంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు కూడా ఏదైనా పరిహారం చేసే ముందు ఒక విషయం తెలుసుకోండి. పరిహారం చేస్తే ఏమవుద్దంటే పరిహారం చేసిన తర్వాత ఒంట్లో ఎనర్జీ పెరుగుద్ది, బాడీలో ఎనర్జీ పెరుగుద్ది. బాడీలో ఎనర్జీ పెరిగితే ఏమవుద్దంటే ఏదైనా సమస్య వచ్చినట్లయితే ఆ సమస్యని ఎలా ఎదుర్కోవాలి మనకు అర్థమవుతుంటుంది. కాబట్టి ఈ పరిహారాలు చేయాల్సిన వెనకాల ముఖ్యమైన కారణం ఏంటంటే ఎనర్జీ పొంది వచ్చిన సమస్యని దాన్ని ముందుకెళ్ళడం, ఇది ఒక కారణం. ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఏదైతే ఎనర్జీ ఉంటుందో ఆ ఎనర్జీని చూసి పరిస్థితి కూడా అంత ఎక్కువగా మనకు వికటంగా అనిపించదు. ఇప్పుడు ఏం చేయాలి మనం తెలుసుకుందాం. ఫస్ట్ mithuna rasi వారు కావచ్చు, మిథున లగ్నం వారు కావచ్చు, మార్నింగ్ తొందరగా లేవాలి, స్నానం చేయాలి. చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం తప్పకుండా ఇవ్వాలి. సూర్యుడికి అర్ఘ్యం తప్పకుండా ఇవ్వాలి. సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోవాలి. దాని తర్వాత ఇక శివుడికి అభిషేకం చేయాలి. దాని తర్వాత శివుడికి అభిషేకం చేయాలి. సూర్యుడికి అర్ఘ్యము, సూర్య ఆదిత్య హృదయ స్తోత్రం చదివితే ఏమవుద్దంటే మీకోసం మీ తృతీయాధిపతి ఏదైతే ఉంటుందో, మీరు చేసే ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎఫర్ట్స్ పనిచేస్తాయి. లేకపోయినట్లయితే సూర్యుడు జాతకంలో కనుక బలం లేకపోయినట్లయితే మీరు ఎంత ఎఫర్ట్స్ చేసినా కూడా దానంత అనుకూలంగా మీ పరిణామాలు అయితే మీరు చూడలేరు. కాబట్టి సూర్యుడి బలం మీకు తప్పకుండా అవసరమే. రెండోది ఏంటంటే ఇందులో చెప్పడం జరిగింది, శివుడికి అభిషేకం అని చేయడం చెప్పాను. శివుడికి అభిషేకం చేయాలి మీరు. శివుడికి అభిషేకం చేస్తే ఏమవుద్దంటే మనసు శాంతంగా ఉంటుంది. మీ లైఫ్లో ఏదైతే డబ్బుకు సంబంధించిన విషయాల లోపల ఇబ్బంది ఉంటుంది చూడండి, ఆ ఇబ్బంది తగ్గుద్ది. mithuna rasi కావచ్చు, మిథున లగ్నం వారు కావచ్చు, వీళ్ళ దగ్గర డబ్బు ఎలా ఉంటుందంటే 30 రోజుల్లో 15 రోజుల్లో చాలా బాగా డబ్బు ఉంటుంది, మిగతా 15 రోజులు డబ్బు ఉండదు. అంటే చంద్రుడు రాశి ధనస్థానంలో ఉండడం వల్ల ఆ స్థానం పెరుగుతూ ఉంటుంటుంది, తగ్గుతూ ఉంటుంటది. కాబట్టి శివుడికి కనుక మీరు నిరంతరంగా అభిషేకం చేస్తున్నట్లయితే చంద్రబలం పెరుగుద్ది. చంద్రబలం పెరిగినట్లయితే మనోబలం పెరుగుతుంటది. అని ఒక మాట చెప్పాలంటే మీరు ఏ లాభం లేకుంటే ఏ పని చేయరు. కాబట్టి ఇది ధన లాభం పెరగడం కోసం శివుడికి అభిషేకం మీరు తప్పకుండా ప్రతిరోజు చేస్తూనే ఉండాలి. ప్రత్యేకంగా సోమవారం అలాగే శనివారం రోజున మీరు శివుడికి పాలతోటి అభిషేకం చేయాలి. రెండో పరిహారం ఏంటంటే ప్రతిరోజు మీరు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని చదవాలి. ప్రతిరోజు మీరు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని చదవాలి. ఇది చదివితే ఏమవుద్దంటే ప్రత్యేకంగా మీ షష్ఠ స్థానంలో ఉన్న కుజుడి రాశి ఏదైతే వృశ్చిక రాశి, ఏకాదశ స్థానంలో ఉన్న మేషరాశి ఏదైతే ఉందో కుజుడికి సంబంధించిన ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, మీరు ఏదైతే ఆర్థిక క్షేత్రాల లోపల చాలా ఇబ్బందులు పడుతున్నారో, మీరు ప్రత్యేకంగా ఎందులో అయితే చాలా అప్పు చేసి మోసపోతున్నారో అలాంటి సమస్య కోసం మీరు కనుక ప్రతిరోజు సిద్ధ కుంజికా స్తోత్రం 11 సార్లు కనుక చదివినట్లయితే చాలా బాగుంటుంది. శత్రులు ఎంత పెరిగినా కావచ్చు, మీరు ఎక్కడ ఉద్యోగం చేసినా ఎలాంటి ఇబ్బందులున్నా కావచ్చు, సిద్ధ కుంజికా స్తోత్రం లోపల అంత పవర్ ఉంది. సిద్ధ కుంజికా స్తోత్రం లోపల అంత పవర్ ఉంది. ఇది చేసినట్లయితే సోషల్ సర్కస్ కూడా పెరుగుతుంది, దాంతో పాటు మీకు స్టామినా కూడా పెరుగుద్ది. మీరు ఎలాంటి పరిస్థితి వచ్చినా ఎదుర్కోవడానికి శత్రువులు ఎంత పెరిగినా కూడా వాళ్ళు మిమ్మల్ని ఏమి చేయరు. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి. అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. అయ్యారు.
థర్డ్ పరిహారం ఏంటంటే ప్రతిరోజు ఇంట్లో మహాలక్ష్మి అష్టకాన్ని తప్పకుండా చదువుకోవాలి. ఇంట్లో మహాలక్ష్మి అష్టకం కనుక మీరు ప్రతిరోజు 9 సార్లు, 11 సార్లు, ఇక మిగతా మీ టైం చూసుకుని కనుక చదివినట్లయితే భౌతిక జీవితం లోపల మీరు సుఖాలు అనుభవిస్తారు. భౌతిక జీవితం లోపల మీరు సుఖాలు అనుభవిస్తారు. చూడండి, భౌతిక జీవితంలో సుఖం అనుభవించడానికి కావాల్సింది జాతకం లోపల శుక్రుడికి బలం కావాలి, శుక్రుడి దగ్గర బలం కావాలి అని శుక్రుడు మీకు పంచమాధిపతి, అదే రకంగా ద్వాదశాధిపతి అవుతాడు. శుక్రుడు జాతకంలో సరిగా లేకపోయినట్లయితే ఖర్చులు అనవసరమైన చోటు ఎక్కువగా అవుతుంటాయి. ఖర్చులు అనవసరమైన చోటు ఎక్కువగా అవుతుంటాయి. ఈ జనరేషన్లో చెప్పాలంటే, ఈ టైంకి చెప్పాలంటే స్కామ్స్ మీతో ఎక్కువ అవుతుంటాయి. మీరు ఆన్లైన్ లోపల మీరు స్కామ్ అవ్వచ్చు, మీతోటి ఆన్లైన్ లోపల మీకు ఫ్రాడ్ అవ్వచ్చు. డబ్బుకు సంబంధించిన విషయాల లోపల అంటే అందులో మీరు ఏది పొందరు, కానీ మీ నుంచి డబ్బు పోద్ది, మీ నుంచి డబ్బు పోద్ది శుక్రబలం సరిగ్గా లేకున్నట్లయితే. కాబట్టి ప్రతిరోజు మహాలక్ష్మి అష్టకాన్ని మీరు తప్పకుండా 9 సార్లు చదువుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇది చదువుకున్నట్లయితే బుద్ధి కూడా పెరుగుద్ది, ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎక్కడ ఏం చేయాలి మీకు తప్పకుండా అర్థమవుతుంటుంది. ఫోర్త్ పరిహారం, ప్రతిరోజు ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. ప్రతిరోజు ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. మీ చుట్టుపక్కల ఏదైనా దేవాలయం ఉన్నట్లయితే ప్రతిరోజు వెళ్తూ ఉండండి, దర్శనం చేస్తూ ఉండండి. కుదిరినట్లయితే వారంకోసారి మీ లక్కీ వారం ఏదైనా ఉన్నట్లయితే ఆ రోజు మీ పేరు పైన అర్చన చేయించుకోండి. మీ పేరు పైన అర్చన. నేను ఇది ఏవైతే పరిహారాలు చెప్తున్నానో ఇది ఒక మామూలు వ్యక్తి చేయాల్సిన పరిహారాలు. ఇక సాధకుడు, ఉపాసకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ స్థాయి బట్టి వాళ్ళు పరిహారాలు చేస్తూ ఉంటారు తప్ప ఒక మామూలు వ్యక్తి ఇది చేసుకున్నా కూడా వాళ్ళ జీవితం సుఖంగా శాంతిగా తప్పకుండా ఉంటుంటది. ప్రతిరోజు గుడికి వెళ్ళాలి, ఏదైనా దేవాలయంకి వెళ్ళాలి, అక్కడ వెళ్తూ కాస్త ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకోండి. 5 నిమిషాలు చేయండి చాలా అవుద్ది. ఎందుకంటే మీ మనసు ఎప్పుడు స్థిరంగా ఉండదు కాబట్టి గుడికి వెళ్తున్నట్లయితే కాస్త మనసు శాంతం ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. ఇక లాస్ట్ పరిహారం ఏంటంటే మీరు రాత్రి తొందరగా పండుకోవాలి. రాత్రి మీరు తొందరగా పనుకోవాలి. ఇదేంటంటే మీరు కొత్త చెప్తూ రాత్రి అందరూ పనుకుంటారు కదా, ఇది ఒక పరిహారమా? నిజంగా ఇది ఒక పరిహారమే అండి. నిజంగా ఇది ఒక పరిహారమే. మీరు రాత్రి సమయకాలం లోపల పనుకునే ముందు నవగ్రహ స్తోత్రాన్ని 5 సార్లు కనుక చదువుకొని పనుకున్నట్లయితే మీకు ఎలాంటి దుస్వప్నాలు అస్సలు రావు. ఎక్కువ శాతం ఏంటంటే mithuna rasi వారు కావచ్చు, మిథున లగ్నం వారు కావచ్చు, కాస్త కలలు సరిగా రావు, కలలు సరిగా అస్సలు రావు. ఏదో జరిగినట్టు, ఏదో గత జన్మలు జరిగినట్టు, ఏదో అవుతున్నట్టు కనిపిస్తుంటది. దానివల్ల వీళ్ళు ఎక్కువగా భయపడుతుంటారు. కాబట్టి ఇలాంటి కారణాలు ఎందుకంటే రాత్రి సరిగా మనం సరిగా నిద్ర లేకపోవడం వల్ల, లేకపోయినట్లయితే మనం రాత్రి పనుకున్న పరిస్థితి సరిగా లేకున్నా కూడా ఇలాంటి స్థితులు అవుతుంటాయి. కాబట్టి నవగ్రహ స్తోత్రాన్ని రాత్రి 5 సార్లు లేకపోతే 9 సార్లు చదువుకొని రాత్రి తొందరగా పనుకోండి. ఇక్కడ తొందరగా అంటే ఏంటంటే 10, 10:30 వరకు పనుకోండి. ఇక ఎవరైతే ఇంకా మరీ రాత్రి 2:30, 3:30 వరకు మెలకుంటారో ఇంకా వాళ్ళ జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే వాళ్ళు మహా తపస్సులు కదా, అంతవరకు మెలకుంటారు. చాలా పనులు ఉంటాయి వాళ్ళ దగ్గర. రాత్రి సినిమాలు చూడాలి, చాలా చాలా చేసి వాళ్ళు నిద్రపోతుంటారు. ఇంకా మరుసటి రోజున మళ్ళీ వాళ్ళ దగ్గర వెళ్ళి వీళ్ళ దగ్గర వెళ్ళి చాలా ఇబ్బందులు ఉన్నా అంటే ఏం చేయాలి, ఏదైనా పరిష్కారం చెప్పండి అంటుంటారు. మన దినచర్య కనుక సరిగ్గా లేకపోయినట్లయితే మన ఆరోగ్యం సరిగ్గా ఉండదండి. దినచర్య చాలా ముఖ్యమైనది. ఈ సమయం లోపల దేవుడు మనిషికి ఇచ్చిన గొప్ప వరం ఏదైనా ఉందా అంటే ఆరోగ్యం. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మన దగ్గర ఉన్న ఒకటే ఒకటి ఆప్షన్ ఏంటంటే, ఒకటి భోజనం సరిగ్గా ఉండాలి, ఎక్కువ స్పైసీ ఫుడ్స్ ఎక్కువ తినకూడదు. రెండోది ఏంటంటే ఒక దినచర్య సరిగ్గా ఉండాలి. మార్నింగ్ తొందరగా లేచి రాత్రి తొందరగా పనుకోవడం. ప్రత్యేకంగా mithuna rasi వారు రాత్రి కనుక ఎక్కువసేపు మెలుకున్నట్లయితే ఇక మైండ్ లోపల రకరకాల ఆలోచనలు వస్తే నెగటివ్ ఆలోచనలు ఎక్కువగా వచ్చే అవకాశాలు రాత్రి సమయంలో ఉంటుంటాయి. ఎందుకంటే వీళ్ళ మైండ్ ఎప్పుడూ నిద్రపోదు, ఏదో ఏదో ఒక ఆలోచిస్తూనే ఉంటుంటారు. దానివల్ల ఏంటంటే రాత్రి తొందరగా పనుకోండి, మీకోసం మంచిది. ఇక స్తోత్రాలు అయితే చెప్పడం జరిగింది. ఒకటి మహాలక్ష్మి అష్టకాన్ని డైలీ మీరు 9 సార్లు చదవండి. సిద్ధ కుంజికా స్తోత్రం 11 సార్లు చదవండి. నవగ్రహ స్తోత్రం రాత్రి పనుకుంటప్పుడు 5 సార్లు చదవండి. కుదిరినట్లయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి నేను ప్రయత్నించుతాను. కానీ ఇవి పరిహారాలు ఒక మామూలు mithuna rasi కావచ్చు, మిథున లగ్నం కావచ్చు, మీ ఇంట్లో ఎవరైనా ఉన్నా కానివ్వండి, ఇవి తప్పకుండా చేయండి. అని ఎవరైతే ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో mithuna rasi వారికి సంబంధించిన రాశి ఫలాలు కావచ్చు, ఇలాంటి పరిహారాలు కావచ్చు, లేకపోయినట్లయితే ప్రత్యేకంగా ఏదైనా పండుగ పూట mithuna rasi వారికి ఏదైనా మంచి సంయోగం లోపల ఏదైనా పరిహారం చేస్తే లాభం కలిగే అవకాశం ఉంటే అలాంటి టైం లోపల పరిహారం కూడా చేయడం జరుగుద్ది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి తప్పకుండా ఈ ఛానల్ని. అని తప్పకుండా పక్కనున్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల mithuna rasi రాసి శ్రీ విష్ణు రూపాయ నమః అని తప్పకుండా కమెంట్ చేయండి. ఇక ఎవరైతే జాతకం గురించి ఏదైనా మాట్లాడాలనుకుంటున్నారో ఇన్స్టాగ్రామ్ రూపంలో నాకు ఫాలో అవడానికి ప్రయత్నించండి. అక్కడ మీకు ప్రత్యేకంగా కొన్ని అంటే ప్రత్యేకంగా నాతో ఏదైనా చెప్పాలనుకున్నట్లయితే ఇన్స్టాగ్రామ్ లోపల మీరు చెప్పడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఐడి మీకు కనపడుతుంది, దాన్ని ఫాలో అవ్వడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.